స్నానం చేసేసాం మేము, సముద్ర స్నానం అయిపోయింది, అప్పుడే అయిపోయింది.
నాన్న తీసుకొస్తా, నాన్న తీసుకొచ్చేస్తా.
చూసావా, వాళ్ళ నానమ్మని తాతయ్యని సముద్రం స్నానానికి కూడా పంపించకుండా ఉంది మనవరాలు. వాళ్ళిద్దరిని నో నో అంటుంది సముద్ర స్నానం చేయాలంటే వాళ్ళు. ఆ? వాళ్ళ నాన్న మునుగుతున్నాడని వాళ్ళ నాన్న కూడా వాళ్ళ నాన్న పిలుస్తా ఉంది, ఏడుస్తా ఉంది, నో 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 అంటుంది.
నాకు
ఎందుకు అట్లా, అట్లా ఎందుకు? ఈ రోజు మర్చిపోయా, ఈ రోజు ఒక స్పెషల్ డే, అమావాస్య సముద్ర స్నానం చేస్తే మంచిదన్నారు, అదొకటి. ఇంకొకటి ఇంపార్టెంట్ అయిన విషయం మీకు చెప్పాలి. అదేంటంటే
సముద్రం వైపు తిరుగు, సముద్రం వైపు తిరుగు.
చెప్తాను. ఇట్రా మా వెనకాలే ఉంటావు ఎప్పుడు నువ్వు, అంటే నేనేం లావుగా కనిపించాలని, నువ్వేం సన్నగా కనిపించాలని నీ ఐడియా. సరే అయితే అదంతా వదిలేయండి, పక్కన పెట్టండి. ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది, అదేంటో చెప్పమంటారా? మా అక్క మా ఫ్రెండు పుట్టినరోజు ఈరోజు. చూసిన ప్రతి ఒక్కరు మా అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పండి, విషెస్ చేయండి, ఓకేనా? వస్తుందో ఈరోజు అక్క పుట్టినరోజు సందర్భంగా కూడా కలిసి వచ్చింది, బయటికి రావడం అనేది జరిగింది తెలియకుండా. స్నానం కూడా బాగా చేశాం కదక్క, ఇసుకే లేదు.
వెనక నువ్వు పోసావు వెనక.
తడిచింది
చూస్తుంటేమో వెళ్ళాలి, వెళ్ళాలనిపిస్తుంది.
ఇసుకంతా.
అమ్మ ఆడ పోతే పిల్ల భయం అవుతుంది.
ఏం కాదక్క, వెళ్ళొచ్చు.
వచ్చేయండి వచ్చేయండి. చూడు అంత పెద్దల్లా
అవును,
వచ్చేస్తున్నారు అడుగు.
ఈ ఒడ్డునుంటేనే అలలు ఎక్కువగా అనిపిస్తున్నాయి, అటు లోపలికి వెళ్తే భయం అనిపించట్లేదు, లోతు లేదనమాట. బాగుంది. ఒకసారి మేము రామతీర్థం బీచ్కి వచ్చినప్పుడు చాలా భయపడ్డాము మునగాలంటే, అప్పుడు ఎవరు లేరు ఆ టైంలో.
మళ్ళీ పోయాడబ్బా
ఇదిగోండి అబ్బాయి సాయి, మా ఫ్రెండ్ వాళ్ళ
ఏడకే.
అల్లుడు అనమాట.
ఏబ్బా ఆ అక్క పిలుస్తుంది, పోదామా?
ఏ అక్క పిలిచిందా నిన్ను? ఆ అక్క ఎవరు?
ఎవరు?
ఆ అక్క ఎవరు? ఎవరినో పిలుస్తుంది, మనల్ని కాదు. ఆ అబ్బాయి చూడు ఎట్లా పడుకున్నాడు. అంత అంత పిల్లలం అయిపోతే మనం ఎంత బాగుంటది.
అవును.
చిన్న పిల్లలం అయిపోతే. Okay friends, bye.
ఏది ప్రణయ్ ఇంకా మునగాలి.